నమస్కారం, నా పేరు గీత. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, జగన్ ఒక బిల్డప్ బాబాయ్ అని సిద్ధం సభలో డ్రోన్ చూసి భయపడ్డాడు అంటూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ఎద్దేవా చేశారు. సోమవారం అనంతపురంలో జరిగిన శంఖారావం సభలో యువనేత మాట్లాడుతూ సభకు జనం రారని తెలిసి గ్రాఫిక్స్ కోసం గ్రీన్ మ్యాట్ వేశారన్నారు. అరగంట అంబటి, బెట్టింగ్ స్టార్ అనిల్ తనను బండబుతులు తిట్టారని వాళ్లకు చెబుతున్నా ఎందుకు డ్రోన్ చూసి పిల్లుల్లా భయపడుతున్నారని వ్యాఖ్యలు చేశారు. టీడీపీ జనసేన బీజేపీ పొత్తును చూసి జగన్ భయపడిపోతున్నారన్నారు. చంచల్గూడ జైలులో కూడా జగన్ పేరు ఉండటం ఖాయమన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం, నలభై ఐదు ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పెన్షన్ హామీ ఏమైందని ప్రశ్నించారు. టీడీపీ జనసేన ప్రభుత్వంలో ప్రతి ఏడాది డీఎస్సీ పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. యూట్యూబ్ స్టార్ భరత్, బూతుల స్టార్, సన్నబియ్యం సన్నాసి కొడాలి నాని అంటూ విరుచుకుపడ్డారు. టీడీపీ జనసేన ఏర్పడిన ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల మూడు వేలు నిరుద్యోగ భృతి కల్పిస్తామని హామీ ఇచ్చారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.